హాయ్ గైస్, ఇది వచ్చేసి హైదరాబాద్లోని ఒక టెంపుల్ అండి. అండ్ ఈ టెంపుల్లో అన్ని దేవాలయాలు ఉన్నాయి. అండ్ రీసెంట్గా నేను ఒక అయ్యప్ప స్వామి పూజకు అటెండ్ అయ్యానండి. ఆ శివాల ఆ టెంపుల్లో నేను తీసిన ఈ చిన్న బ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అయ్యప్పది అండ్ మెట్ల పూజకు సంబంధించింది. పైన గుడి కూడా ఉందండి. అండ్ ఇది వచ్చేసేసి మన వినాయకుని వినాయకునిది. అండ్ ఇక్కడ అన్ని గుళ్ళు ఉన్నాయండి. ఆశ్చర్యం ఏంటంటే నవగ్రహాలు, శివుడు, అయ్యప్ప, బస్ బాబా, అన్ని టెంపుల్స్ ఒకటే ఒకటే దాంట్లో ప్రతిష్టత చేశారు. అండ్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ముందుకు పోతే ఇంకా మీకు కొనేరు కూడా ఉంది, చూపిస్తాను చూడండి ఒక్కసారి. చలో చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. అండ్ నేను హైదరాబాద్లో అది చిన్న ప్లేస్లో ఇన్ని గుడులు ఒకటే దగ్గర పెట్టడం అనేది ఇప్పుడే చూశానండి, ఫస్ట్ టైం. అండ్ నాకు అయితే చాలా అద్భుతంగా అనిపించింది. సో అందుకే నేనైతే ఇది వీడియో తీస్తున్నాను అండ్ అండ్ పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎక్కడో కూడా చెప్పండి, వీలైతే కామెంట్ చేయండి. అండ్ నేను ఇది ఎక్కడ ఉంది కూడా తర్వాత చెప్తాను. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి నేను ఖచ్చితంగా మళ్ళీ ఇది ఎక్కడ ఉంది, ఎక్కడ అనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. And please like, share and subscribe అండి. చూసారా నాగదేవతలు అండ్ మరి చెట్టు అండ్ ఇంకా నవగ్రహాలు అండ్ చూడండి సాయిబాబా, అందరూ అందరూ ఈ ఒక్క దేవుడు లేడనుకున్న అన్ని దేవుళ్ళని పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది చూడండి. గోమాత, గోమాతకు ఆల్రెడీ ఆయన ఫుడ్ పెడుతున్నాడు చూడండి, ఓకేనా. అండ్ చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. And please like, share, comment, ఓకేనా. అండ్ మనది యూట్యూబ్ ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్లకు దగ్గర ఉంది. దయచేసి మీరు స్టేటస్ పెట్టుకోండి అండ్ మీరు షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకు. And please do follow my Instagram I D, ఓకేనా. And Reddy three seven double six, okay. And ఇది వచ్చేసి ఫొటోస్ తీశాను, మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఓకేనా. Do please like and share and comment, okay. Thank you. ఎంత బాగుందంటే గుడి అయితే అంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఇది ఎక్కడో మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, అది కరెక్టా లేదని నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా, ఎవరికైనా సరే. ఇది అయ్యప్ప పూజ అండి, పైన జరిగింది, ఓకే.